శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. మన ట్రస్ట్ చేసే సేవా కార్యక్రమాల్లో వాలంటీర్స్ కింద జాయిన్ అవ్వాలంటే ఎలాగండి అని అడుగుతున్నారు. గతంలో మిమ్మల్ని ఫోన్ నెంబర్లు, ఊరు పేర్లు అవన్నీ పంపించమన్నాం, కానీ అవి కొన్ని వేలల్లో వచ్చేసి మేము వాళ్ళందరికీ రెస్పాన్స్లు ఇవ్వడం కష్టం అవుతుంది. అందుకని ఇక్కడ QR code చూపిస్తున్నాను చూడండి. ఈ QR కోడ్ని మీ వాట్సాప్లోంచి, ఇదిగో వాట్సాప్లో ఇక్కడికి వెళ్తే కనుక ఇక్కడ స్కాన్ చేసే ఫెసిలిటీ ఉంది QR కోడ్ని. అది ఉపయోగించి స్కాన్ చేశారంటే కనుక ఇది మన వాలంటీర్స్ వాట్సాప్ గ్రూప్ ఇది. మీరు అందులో చేరచ్చు. చేరాక మా అడ్మిన్ వాళ్ళు ఏం చేస్తారంటే, ఏదో ఒక ఊళ్ళో సహాయం కావాలనుకోండి, అప్పుడు మీలో ఆ ఊరు వాళ్ళు ఎవరున్నారో తెలుసుకుని వాళ్ళనందరినీ సంప్రదించి వాళ్ళ ద్వారా మనం సహాయం చేద్దాం. అలా అందరం కలిసే చేద్దాం ఈ మంచి పని. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, కర్మని కరిగించుకోవడానికి తేలిక మార్గం మానవ సేవ చేయడం. భగవంతుడు అన్ని జీవుల్లో అందరు మనుషుల్లో ఉంటారు కదా, ఆ భగవంతుణ్ణి మనం సేవించుకోగలిగితే అలాగ కర్మ తేలిగ్గా కరుగుతుంది. అందుకని అందరం కలిసే చేద్దాం. ఇదిగో ఈ రకంగా జాయిన్ అవ్వండి మా వాలంటీర్స్ గ్రూప్లో. శ్రీమాత్రే నమః.